నమస్తే అన్న,
నమస్తే అండి.
ఏం పేరు అన్న?
నా పేరు సామినేని వేణు,
ఓకే, ఏ ఊరన్నా?
చిరుమరి, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లా.
జిల్లా వచ్చేసి కదా. ఓకే, మీరు ఏ మందు కొట్టారన్న?
trajenta కొట్టాం.
trajenta కొట్టక ముందు ఇట్లా ఏమేమి గమనించారన్న తేడాలు?
trajenta కొట్టక ముందు తోట కొద్ది ముద్దు బారినట్టుంది.
కొంచెం గట్టిగా చెప్పండి.
కొట్టక ముందు కొద్దిగా ముద్దు బారినట్టుంది. కొట్టిన తర్వాత ఏంటంటే కొత్త ఇగురు వచ్చింది. ఇగురుతో పాటు పూత కాపు కూడా సెట్ అవుతుంది. మళ్ళీ పూత నల్లి కూడా నైంటీ పర్సెంట్ కంట్రోల్ అయింది కంట్రోల్ అయింది ఇదంతా కొద్ది కొట్టిన తర్వాత వచ్చింది క్రాప్ సెట్ అవుతుంది ఇదంతా.
కూతురు నల్లి కూడా కంట్రోల్ అయింది. ఓకే, కొట్టిన తర్వాత వచ్చింది.
కొట్టిన తర్వాత వచ్చింది ఇదంతా.
కొట్టి ఎనిమిది రోజులు అవుతుంది.
కొట్టి ఆడికి ఎనిమిది రోజులు అవుతుంది.
ఎనిమిది రోజులు అవుతుంది. ఓకే, ఎర్రనల్లి కానీ ఏమన్నా ఉందా అన్న?
ఎర్రనల్లి కూడా పూర్తిగా కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయిందా? కొనలు మారడం కానీ ఏమైనా ఉన్నాయా, గమనించారా?
ఏమి ఇప్పుడు ఏమి లేదు, ఇప్పుడు తేటగా ఉంది తోట.
ముందు కొట్టక ముందు
అంతకుముందు కొనలు మారుతుంటే ఎర్ర రంగు ఉండేది. కొట్టిన తర్వాత అలాంటిది ఏం లేదు, కంట్రోల్.
ఇప్పుడు కంట్రోల్ అయింది. గ్రోతింగ్ వచ్చింది.
గ్రోతింగ్ కూడా ఉంది, మంచి గ్రోతింగ్ మీద ఉంది. తోట కూడా నీట్గా కనిపిస్తుంది, షైనింగ్ కనిపిస్తుంది.
కాప్ సెట్ కాప్ సెట్ అయిందా అండి మీకు?
సెట్ అయిందండి. కాపు కూడా మంచి సెట్ అవుతుంది.
సెట్ అయిందా?
ఇంకా పూత వస్తూనే ఉంది.
ఫ్లవరింగ్ కూడా వస్తుంది.
అవును,
ఓకే, ఈ మందు మీరు ఎన్ని ఎకరాలు కొట్టారన్న?
మేము నాలుగు ఎకరాలు తీసుకొచ్చి కొట్టాను.
నాలుగు ఎకరాలు తీసుకొచ్చి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఎంత, ఎన్ని ఎకరాలన్న?
ఇది ఒక ఎకరం బాగుంటుంది. ఇది
ఎకరం బాగుంటుంది. ఇంకో వేరేది ఇంకో వేరే కాలం.
వేరే దగ్గర ఉంది ఇంకా
అది కూడా సేమ్ రిజల్ట్ ఉందా? అక్కడ కూడా సేమ్ రిజల్ట్ ఉందా?
సేమ్, అక్కడ కూడా సేమ్ రిజల్ట్ రిజల్ట్ ఉంది.
ఓకే, ఈ మందు గురించి మీకు రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నాను?
ఈ రైతు ప్రతి రైతు కొట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంది. కొట్టినందుకే ఆ డబ్బులకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
సాటిస్ఫాక్షన్ ఉంది.
ప్రతి రైతు కొట్టు రిజల్ట్ ఉంటుంది.
ఓకే, రిజల్ట్ బాగానే ఉంది. ఓకే, ఈ మందు కానీ మీకు ఎవరైనా సజెషన్ చేశారా ఎట్లా అన్న?
సజెషన్ అంటే ఎవరు అనలేదు. మా బ్రదరు కొడితే అడిగాను, అడిగితే పర్లేదంటే కనుక తీసుకొచ్చి కొట్టాను నేను.
ఓకే ఓకే, తోటి రైతులు కొట్టారు, మీకు చెప్పారు.
అవును, వాళ్ళది కూడా బ్రహ్మాండంగా ఉంది.
రిజల్ట్ వాళ్ళది ఎట్లుందన్న? బాగానే ఉందా? ఒకసారి చెట్టు చూపిస్తారా? ఓకే, కాపు సెట్ అవుతుంది కదా? ఓకే, thank you అన్న.
Thank you.
ఈ మందు మీరు ఎక్కడ తీసుకొచ్చారన్న? ఈ మందు
Rajendra agro centre,
Rajendra agros. ఎక్కడ?
Gandhi Chowk, Khammam.
Gandhi Chowk, Khammam. Okay.